Tollywood young hero Raj Tarun అతడి మాజీ ప్రియురాలు lavanya వ్యవహారంలో రోజుకు మలుపు తిరుగుతుంది. ఇక ఈ మధ్యకాలంలో lavanya పై అనేక ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. lavanya పలువురికి డ్రగ్స్ అలవాటు చేసి వారి వీడియోలు చిత్రీకరించి బెదిరింపులకు పాల్పడుతుందనేవి తాజా ఆరోపణలు. ఇక ఈ వివాదంలో ఇప్పుడు ఆర్జే శేఖర్ పాషా కూడా కీలకంగా మారాడు. lavanya పై నమోదవుతున్న కేసులతో పాటు అనేక సంచలన ఆరోపణలు చేస్తూ వీడియోలు రిలీజ్ చేయడం, సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలు ఇస్తూ కొత్త కోణాలు వెలుగులోకి తెస్తున్నాడు. raj tarun తరపున శేఖర్ పాషా తన వాయిస్ని పెంచడంతో ఇప్పుడు అతన్నే lavanya టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం lavanya శేఖర్ పాషాల మధ్య వివాదం ముదురుతుంది. కొన్ని రోజుల క్రితం lavanya ఓ టీవీ ఛానల్ డిబేట్లో శేఖర్ పాషా మీద చెప్పుతో దాడి చేసింది. వివాదాన్ని మరింత హీట్ పెంచేలా ఇప్పుడు మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. శేఖర్ పాషాపై దాడికి పాల్పడడం సంచలనంగా మారింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారాయి. శేఖర్ పాషా ఓ యూట్యూబ్ ఛానల్ కార్యక్రమంలో పాల్గొన్నాడు. చర్చ సందర్భంగా ఆయన పదే పదే lavanya పై ఆరోపణలు చేస్తుండడంతో ప్రశ్నించేందుకు lavanya అక్కడికి వెళ్ళింది. ఈ క్రమంలో అక్కడ ఇద్దరి మధ్య వాగ్వివాదం జరిగింది. ఆ తర్వాత తనపై lavanya దాడి చేసిందని శేఖర్ పాషాపై ఆరోపిస్తున్నాడు. ప్రస్తుతం ఆయన కాంటినెంటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. lavanya ఆమె మద్దతుదారులు తనపై దాడి చేశారని చెప్పుకొచ్చాడు. ఆదివారం రాత్రి ఇంటికి వచ్చి కొట్టారని చెబుతున్నాడు. తన కుటుంబ సభ్యులు వద్దంటున్నా తాను మాత్రం డ్రగ్స్ మాఫియాపై పోరాటం చేస్తానని, ఈ విషయంలో తనకు మీడియా మద్దతు లేకున్నా పర్లేదు కానీ భయపెట్టేలా మాట్లాడకూడదని చెబుతూ కన్నీటి పర్యంతం అయ్యాడు. అంతేగాక తనకు ఎవరి సానుభూతి అవసరం లేదని, డ్రగ్స్ పై తన పోరాటం ఆగదని మరోసారి స్పష్టం చేశాడు శేఖర్ పాషా. ఇదిలా ఉండగా ఇదే అంశంపై lavanya సైతం సంచలన ఆరోపణలు చేసింది. raj tarun స్నేహితుడైన ఆర్జే శేఖర్ పాషా తనపై దాడికి పాల్పడ్డాడని, ఒంటరిగా ఉన్న సమయాన్ని చూసి తన కడుపులో తన్నాడని ఆరోపిస్తూ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనకు శేఖర్ పాషా నుంచి ప్రాణహాని ఉందని ఆరోపించింది. raj tarun తనపై చాలా మందిని ప్రయోగిస్తున్నాడని lavanya ఆరోపిస్తుంది.